Hi friends, welcome to Tarak Vlogs. నేను ఈరోజు అయితే ఆ, గ్వాలియర్లో ఉన్న ITM UNIVERSITYకి వచ్చానండి. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ యూనివర్సిటీ నుంచి ఇంటే కానీ మొదటిసారి విజిట్ చేశానండి. ఆ, ఇది వచ్చేసి ఆ, ఇక్కడ ఇంజనీరింగ్తో పాటు అగ్రికల్చర్ బేసిక్ చాలా ఫేమస్ అండి. మామూలుగా నైన్ ఆ, ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాలకు చాలా సుపరిచితమైన పేరు, నోన్డ్ నేమ్. ఇది ఫోర్త్ గేట్ అండి. ఆ మొత్తం నాలుగు గేట్లు ఉంటాయి. ఆ, సితాలి క్యాంపస్ ఇది. దీంట్లో వచ్చేసి త్రీ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్తో పాటు law college, pharmacy college, forensic, M B B S, తర్వాత ఆ, engineering, engineering all sub branches, allied కోర్సులు ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ఆ, తురారి క్యాంపస్ అండి. ఢిల్లీ హైవేకి ఆనుకొని ఉంటుంది. వన్ ఎయిటీ టూ ఎకర్స్లో ఉంటుందండి. ఆ, ఇది ఇక్కడే స్పోర్ట్స్ క్యాంపస్ ఉంది. బీసీసీఐ అప్రూవ్డ్ రంజీ స్టేడియం మీకు కనిపిస్తుంది చూడండి, స్పోర్ట్స్ క్యాంపస్. ఆ, మనకి లెఫ్ట్లో వచ్చేది క్రికెట్ స్టేడియం అండి. ఇక్కడ ఎంపీఎల్ అంటే మధ్యప్రదేశ్ ప్రీమియర్ లీగ్ కూడా నడుస్తుంది. వీళ్ళు కూడా one of the partner channel, next promotional institution for M P L. వీళ్ళు కూడా అందులో రిప్రజెంట్ చేస్తున్నారు. క్యాంపస్ మొత్తం ఆ, చూసారు కదా, స్టోన్స్తో ఎక్కడెక్కడో దేశాల నుంచి తెప్పించారు. రా మెటీరియల్ ఇక్కడే ఆ, మంచి బిల్డ్ చేశారు. క్యాంపస్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్తో సింపోజియం క్రియేట్ చేశారు. చూసారు కదా, చాలా కాస్ట్లీయెస్ట్ స్టోన్స్ అండి. అవి ఎక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేశారు. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది క్రికెట్ గ్రౌండ్ అంటే ఇది మెయిన్ బ్లాక్, తురారీలో మెయిన్ బ్లా మెయిన్ బ్లాక్. మేమైతే రీచ్ రీచ్ కావడం జరిగింది. క్యాంపస్ చూడగానే చాలా ఇంప్రెస్ అయ్యాం. చూస్తున్నారు కదా, చాలా చక్కగా డిజైన్ చేశారు. అంత ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి అక్కడే రా మెటీరియల్ తీసుకొచ్చి ఆ, వివిధ షేప్లో అంటే వాళ్ళ ఒక డిజైన్ చేశారు ఆర్కిటెక్చర్స్. చాలా బాగుందండి. మ్మ్. ఇక్కడ వచ్చేసి మొత్తం గ్రీనరీ అండి. ఎగ్జాక్ట్గా ఢిల్లీ హైవేకి ఆనుకొని ఉంటుంది. Very next bit main block. More than fourteen thousand students ఉన్నారండి ఈ క్యాంపస్ తర్వాత సితౌలి క్యాంపస్ కలిపి. ఆ, ఇదైతే మనకు ఇక్కడ గ్రీన్ హౌస్ కానీ ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి, ఐటీఎం గ్లోబల్ స్కూల్ అని చెప్పేసి బోర్డింగ్ స్కూలు. పిల్లలు అంటే వన్ టు ప్లస్ టూ అండి, ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది. ఆ, అదిగో reasonable price, below one lakh ఉంటుంది హాస్టల్ ఫీజు. లోపలైతే ఇది సెంట్రల్ లైబ్రరీ మెయిన్ హాల్లో ఉంటుంది. ఇది మెయిన్ హాల్ అంటే అడ్మిషన్స్ కానీ ఎంక్వైరీస్ కానీ ఇక్కడ జరుగుతుంటాయి. పిల్లలకు సంబంధించి క్వరీస్ అని ఇక్కడ జరుగుతాయి. ఇదైతే నేనైతే మీకోసం లైబ్రరీ చూపించడం జరుగుతుంది. సెంట్రల్ లైబ్రరీ మొత్తం డిజిటలైజ్డ్ లైబ్రరీ. యాక్సెస్ కార్డ్ కావాలి ఇందులోకి వెళ్ళాలంటే. పర్మిషన్తో లోపలికి వెళ్ళడం జరిగింది. మ్మ్.
చాలా డిసిప్లైన్గా నీట్గా అరేంజ్ చేస్తున్నాయి. మెయింటెనెన్స్ కూడా చాలా స్మూత్గా ఉంది. ట్రాన్సాక్షన్స్ అన్నీ ఎటువంటి ఇప్పుడు హాఫ్ డేస్, యాక్చువల్గా హాలిడేస్ కాబట్టి పిల్లలు ఎక్కువగా లేరు. మళ్ళీ జూలై ట్వంటీ ఫిఫ్త్కి అలా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇయర్స్ మాత్రం, ఫస్ట్ ఇయర్స్ సెకండ్ ఇయర్స్ అంతా అప్పుడే వస్తారు కాబట్టి ఓన్లీ అడ్మిషన్స్ అకాడమిక్ సంబంధించిన అయితే క్లాస్ వర్క్స్ ఏం లేవు. అడ్మిషన్స్ ఒకటి ప్రాసెస్ వస్తుంది వచ్చిన పేరెంట్స్తో వాళ్ళకి కోర్సెస్ గురించి. ఇదైతే మనం ఈవెంట్ లంచ్ టైంకి వెళ్ళాము. అక్కడ పిల్లల హాస్టల్ పక్కనే ఉంది, బాయ్స్ హాస్టల్. చాలా వరకు యూనివర్సిటీ నార్త్లో రైస్ చావల్ పెట్టరు, బియ్యం పెట్టరు. సో ఇక్కడ రైస్ ఉంది. ఇది కట్ట, కొంచెం స్వీట్లా ఉంటుంది. నా యాజ్ యూజువల్గా రోటీ, గోధుమ గోధుమ రొట్టె, చపాతీ అంటారు, పుల్కా అంటారు. ఒక వెజిటబుల్ సాలడ్ అయితే పక్కా ఉంటుందండి. మనం హాస్టల్ కూడా ఎట్లా ఉంటుందో చూద్దాం వెళ్ళాము. బాయ్స్ హాస్టల్, ఇది బాయ్స్ హాస్టల్ అండి. అన్ని రూమ్స్ కూడా మోస్ట్లీ త్రీ బెడెడ్ ఉన్నాయి. మామూలుగా అన్ని university four four sharing six share ఉంటుంది, కానీ ఇక్కడ మినిమం వచ్చి మ్యాక్సిమం వచ్చి త్రీ షేరింగే. ముగ్గురు ముగ్గురికి స్టడీ చైర్స్, ఎవరికొరికి అల్మారా సపరేట్గా ఇచ్చారు, కబోర్డ్స్, ఏసీ, ప్రతి రూమ్కి ఏసీ ఉంటుందండి. హాస్టల్ కూడా వచ్చేసి గ్రౌండ్ ఫ్లోరు, మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉంది. మోర్ దెన్ ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్కి ఉంది. ఒక్కొక్క బిల్డింగ్ ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ ఉండొచ్చు. చాలా పెద్ద హాస్టల్స్. ప్రతిదీ త్రీ షేరింగ్, టూ షేరింగ్. మీకు అపార్ట్మెంట్ కావాలంటే కూడా సింగిల్ షేరింగ్ అపార్ట్మెంట్ కూడా ఇస్తారు. అది వచ్చి in around one lakh twenty thousand ఉంది. ఇదైతే నైంటీ థౌజండ్ ఉంది ఏసీ హాస్టల్స్. సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మన ఆశీష్ సార్ తను మొత్తం అకాడమిక్ చూస్తుంటారు, అడ్మినిస్ట్రేటివ్ అన్నీ ఆయన చూస్తుంటారు. ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మనం వర్క్ సార్ అయితే అన్ని అంటే మామూలుగా ఎలా ఉంటుంది హాస్టల్స్, ఫీజ్ ఫీ కాస్ట్ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది, అవన్నీ చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది బయట ఎక్స్టర్నల్ వ్యూ అండి హాస్టల్ది. ఇలాంటి ఇది చిన్న హాస్టల్ యాక్చువల్లీ నేను చూపించేది. మెయిన్ హాస్టల్ కొంచెం ముందు ఉంది. ఇవన్నీ ఓన్లీ బాయ్స్ హాస్టల్ అండి, గర్ల్స్ హాస్టల్ సపరేట్గా ఉంటుంది. సో విత్ ఇన్ the క్యాంపస్లో ఉంటుంది హాస్టల్ కూడా, బయటకు వెళ్ళడానికి లేదు, విత్ పర్మిషన్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సింపుల్గా ఇది వచ్చి హైవే ఉంటుంది. మన అంటే మనకు ఎయిర్పోర్ట్ నుంచి కానీ రైల్వే రైల్వే స్టేషన్కి సిక్స్ కిలోమీటర్స్ ఉంది, ఎయిర్పోర్ట్ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. గ్వాలియర్కి అవుట్స్కర్ట్స్. చాలా ప్లెజెంట్ అయిన వాతావరణం, మొత్తం గ్రీనరీ, అంటే ఫారెస్ట్లో కట్టినట్టే అనిపిస్తుంది. అంటే ఇవన్నీ వీళ్ళు చెట్లను ప్లాంటేషన్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఆర్గనైజ్ చేస్తున్నారు.
సో ఇది హాస్టల్ బిల్డింగ్. మళ్ళీ ఒకసారి టూ బెడ్ ఎలా ఉందో అడిగాను అని చెప్పి త్రీ బెడ్ మనం అందరం చూసాం కదా. ప్లాంటేషన్ మొత్తం చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. మొత్తం గ్రీనరీ ఆల్మోస్ట్ మీకు ఆ- అంటే చే- అడవిలో కన్స్ట్రక్షన్ చేస్తే అలా అలా ఉంది. ఆ, సో ఇది వచ్చేసి టూ బెడెడ్ అండి. చాలా వెదర్ కూడా గాలి మంచి ఓపెన్ ప్లేస్లో ఉన్నాయి కాబట్టి టూ బెడెడ్. చూడండి రూమ్ ఎలా ఉందో. మ్మ్. చాలా స్పేసియస్ ఉంది. మామూలుగా చాలా చూసి హాస్టల్స్ అంతా ఏదో కంజెస్టెడ్గా సఫకేటివ్గా ఉంటుంది, కానీ ఇవి అలా కాదు. చాలా నీట్గా ఇద్దరే ఉంటాయి రూమ్లో. చూడండి ఎంత లావిష్గా ఉందో. బాల్కనీ, వెస్ట్రన్ కమోడ్, బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఉన్నాయి. యాక్చువల్గా ఏదో మామూలుగా హాస్టల్స్ అంటే ఆ, అందరు కామన్ టాయిలెట్స్ కామన్ పెడతారు. అట్లా అట్లా కాకుండా ఇండివిజువల్ టాయిలెట్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. చూస్తున్నారు కదా ఎలా చాలా పచ్చదనం, ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం అయితే. ఫుల్లీ సెక్యూర్డ్ అండి. మ్మ్. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. Any enquiry please call me. Thanks for watching.